వందే మాతరం, భారత్ మాతాకి జై. నరేంద్ర Modi గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగు ప్రజలకు నేను మళ్ళీ కోరుతున్నా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించండి. అందులోపల ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం నుండి శ్రీరామచంద్రుని దివ్యాంశ సంభూతుడు, మెదక్ నుండి మన రఘునందనుడు మెతుకుసీమ వైపు నుండి ధనుస్సంధానం చేస్తున్నాడు. అదేవిధంగా ఇనవంశపు లేలేత కిరణాలుగా చిరునవ్వుల అరుణిమలను వెదజల్లుతూ పాలమూరు నీళ్ళలోని పరాయితనపు చీకట్లను పటాపంచలు చేస్తూ కదిలి వస్తున్నది డికే అరుణ గారు మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి. అదేవిధంగా ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుండి అటవీ సంపదను కాపాడుకుంటూ అందరి వాడై ఆదివాసీల ప్రతినిధిగా గురి చూసి బాణం వదిలేందుకు సిద్ధమైనాడు శివాంశ సంభూతుడు గోడెం నగేష్ ఆదిలాబాద్ నుండి. నిరంతర శ్రామికుల కళను కష్టాన్ని దోచుకున్న ఆకతాయిల ఆట కట్టించేందుకు గోమాత వెంట దిలీపునిలా సామాన్యుల రక్షాకవచమై పెట్టని గోడలా నిలబడ్డాడు గోమాస శ్రీనివాస్ గారు పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం నుండి. అదేవిధంగా పట్టుదల పోరాటానికి విజ్ఞానానికి ఆటపట్టైన నల్లగొండ జనములో అయోమయాన్ని ఫైలాయించాలని చూస్తున్న ఆగంగాళ్ల రోగం కుదిరించనీక సై అంటున్నాడు మన సైదిరెడ్డి, నల్లగొండ సైదిరెడ్డి. మన్నెం వీరుల వెన్నుపూసగా నిలిచి ప్రతిపక్షాల వెన్ను విరిచేందుకు మహబూబాబాద్ హలాయుధుడైనాడు మన సీతారాం నాయక్ గారు. లష్కర్లో ముష్కరుల ఆగడాలకు అడ్డుకట్ట వేసే అనుభవజ్ఞుడు, విజ్ఞుడు, చక్రం తిప్పి సక్రమ మార్గంలో నడిపించే మన గంగాపురం Kishan Reddy గారు నైతిక విలువలు గల నాయకోత్తముడు, ప్రతిష్టాత్మక నరేంద్ర Modi గారి కేంద్ర మంత్రివర్గంలో మంత్రివర్యులు సికింద్రాబాదులో జయకేతనం ఎగిరేసేందుకు ఎదురు చూస్తున్నాడు మన గంగాపురం Kishan Reddy గారు. అదేవిధంగా ధర్మం ఎక్కడుంటే తాను అక్కడ ఉంటానని పేరుగన్న మన ధర్మపురి అరవింద్ నరసింహావతారుడై అన్యాయ హిరణ్యకశ్యపులను అంతం చేసేందుకు ఇందుగలడందులేడనే సందేహానికి తావివ్వకుండా తిరుగుతున్నాడు నిజామాబాద్ నుండి ధర్మపురి అరవింద్ గారు. అదేవిధంగా బండి ఉన్నంతకాలం మన భవితకు ఢోకా లేదన్న విశ్వాసాన్ని జనంలో నింపి జయమే లక్ష్యంగా దూసుకుపోతున్నాడు మన బండి సంజయ్ కుమార్ గారు, కరీంనగర్ బండి సంజయ్ కుమార్ గారు. అదేవిధంగా పేరు వింటేనే అరివీరులను పలాయనం చేయించగలిగిన పరమేశ్వరుని పాతుపశాస్త్రం వంటి, పరమేశ్వరుని పాశుపతాస్త్రం వంటి మన బీబీ పాటిల్ గారు కథనోత్సాహంతో కదులుతున్నాడు జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి శ్రీ బీబీ పాటిల్ గారు. అదేవిధంగా భారతీయ తత్వమే జాతికి శ్రీరామ రక్ష అన్న నిజాన్ని మరోసారి గుర్తు చేసేందుకు సింహనాదం చేస్తున్నాడు మన భరత్ ప్రసాద్ గారు నాగర్ కర్నూలు నుండి. అదేవిధంగా ఎన్ని దుష్ట శక్తులు ఎదురైనా గురి తప్పకుండా గుండెలను చీల్చి విజయం జెండా ఎగరేయగల మన etela rajender గారు అదిగో అదిగో malkajgiri నుండి నిలకడగా గంభీరంగా ముందడుగు వేస్తున్నాడు మన etela rajender గారు. సర్వాయి పాపన్న వారసుడై ఎంతటి శత్రువునైనా మట్టి కరిపించగల జగజ్జట్టిని నేనంటూ బూర ఊదుతున్నాడు మన బూర నర్సయ్య గౌడ్ గారు భువనగిరి లోకసభ నియోజకవర్గం నుండి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు. మరో విషయము, ప్రపంచంలోనే సూక్ష్మ శస్త్ర ఆపరేషన్లను చేసిన మహానుభావుడు. అసుర శక్తిని అణచంలో ఆది నుంచి అమ్మవారిదే పైచేయి. ఒక కాళికల, ఒక సత్యల, ఒక దుర్గాదేవిలా వంకర బుధులను చక్కజెద్ది మంచివారిని కాపాడుటే మహాతల్లి మహంకాళి రూపమై నిలిచింది హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి డాక్టర్ మాధవీలత గారు. అదేవిధంగా ఏ వేళైనా మీ వెంటనే నేనున్నా అంటూ సాయుధ రైతాంగ పోరాట కాలం నుండి తరతరాల చరిత్రకు ప్రతినిధిగా కొండంత అండగా నిలబడ్డాడు అదిగో చేవెళ్ల నుండి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. అదేవిధంగా కాకతగ్గని కాకతీయుల పౌరుషం తనలో అణువణువున తాండవిస్తుండగా వీర ప్రతాపరుద్రుని విచ్చుకత్తిలా శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాడు మన అన్న ఆరూరి రమేష్ గారు వరంగల్ లోక్సభ నియోజకవర్గం నుండి. మరో మహానుభావుడు విదేశీ శక్తులకు వీర స్వప్నమైన తాండ్ర పాపారాయుని వారసుడై విచ్ఛిన్నకర శక్తుల పీచమణిచేందుకు మీసం వెలివేస్తూ మన ఖమ్మం నుండి సమరనాదం చేస్తున్న తాండ్ర వినోద్ గారు. వీరందరినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కానుకగా ఇవ్వాలని ప్రజలకందరికీ కూడా హృదయపూర్వకంగా పెద్దలకు పాదాభివందనం చేస్తూ చిన్నలకు ఆశీస్సులుస్తూ కోరుతున్నాను. మీ Challagali Venkat Raju, BJP పార్టీ ప్రచార కార్యకర్త.
రైట్, చూస్తారు కదండి Challagali Venkat Raju సారే అంటే అన్అఫీషియల్ స్టార్ క్యాంపెయినర్ అయిపోయాడు. తెలంగాణలో ఎంపీలకు అన్అఫీషియల్ స్టార్ క్యాంపెయినర్. అసలు మామూలు నాలెడ్జ్ లేదు. అసలు వాళ్ళు ఎవరు ఒక రూపాయి ఇయ్యకున్నా అసలు అంటే అడగాల్సిన అవసరం కూడా లేదు, కానీ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళో నాకు తెలియదు, కానీ సారు మాత్రం అద్భుతంగా రాసుకున్నాడు. అద్భుతంగా అసలు అంటే ఇంత ఆలోచిస్తే అంత రాసుంటాడు. 17 మంది అభ్యర్థుల గురించి 17 నియోజకవర్గాలలో ఎంపీ సెగ్మెంట్లు అంటే ఇట్లాంటి కరుడు కట్టిన BJP కార్యకర్తలు బీజేపీకి ఒక పెద్ద అసెట్ అనుకోవచ్చు. వాళ్ళు ఎవరు పరిచయం ఎంతమంది పరిచయం ఉన్నారు, కొందరు ఉండొచ్చు, కొందరు లేకపోవచ్చు. అయినా కానీ రాత్రి భవన్లు ఆలోచించి ఆలోచించి ఒక్కొక్క అభ్యర్థి గురించి రాసుకున్నాడంటే అసలు అభ్యర్థుల కంటే కూడా సార్ను మా చూస్తే అర్థమైంది ఏంటంటే నరేంద్ర Modi గారు మళ్ళా ప్రధాని కావాలి, వీళ్ళు గిఫ్ట్గా పోవాలనేది కనబడుతుంది. చూద్దాం మరి ఇట్లాంటి కార్యకర్తలు ఇంకెంతమంది ఉన్నారో. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత కరడు కట్టిన బీజేపీ కార్యకర్తను. తెలంగాణ రాష్ట్రంలో మరి లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. బీజేపీ వాళ్ళేమో మేము 400 సీట్లు గెలుస్తాం దేశంలో అంటున్నారు. తెలంగాణలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy గారు సికింద్రాబాద్లో ఏమీ చేయలేదని చెప్పేసి మరి కొద్దిమంది మాట్లాడుకుంటున్నారు, నేను విన్నాను. మరి ఇక్కడ సార్ ఉన్నాడు, వాళ్ళ అంటే బీజేపీ అభిమాని, సార్ని అడుగుదాం అసలు Kishan Reddy గారు గెలుస్తారా, అసలు Kishan Reddy గారు ఏం చేసారు సికింద్రాబాద్కు? సార్ నమస్తే.
నమస్తే.
చెప్పండి సార్, సికింద్రాబాద్కు Kishan Reddy గారు ఏం చేశారు? మీరేమో 400 సీట్లు వస్తాయని చెప్తున్నారు, దాంట్లో Kishan Reddy గారి సీటు ఉంటుందా?
100కి 100% గెలుస్తారు. ఎందుకంటే ప్రజలు మనకంటే తెలివైన వాళ్ళండి. నేను ఇందాక మీకు మనవి చేసిన శ్రీ మహావిష్ణువు అవతారం ఎందుకు ఎట్టిండు? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు. అయితే ఇప్పుడు కూడా Kishan Reddy గారు ఆయన నాకు ఒక 40 సంవత్సరాల నుంచి పరిచయము. ఎందుకంటే చిక్కడిపల్లి లోపల భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ఉన్నప్పుడు అక్కడికి వాజ్పేయి గారు, అద్వానీ గారు వచ్చేవారు. అప్పుడు ఆయన మామూలు కార్యకర్త, కానీ నైతిక విలువలు కల నాయకుడు, దేశభక్తుడు. ఆ మహానుభావుడు జాతీయ యువమోర్చా అధ్యక్షుడి నుంచి మొదలు పెడితే ఈరోజు ప్రతిష్టాత్మకమైన భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా, కేంద్ర మంత్రిగా, మరో విషయము ఒక కల్కి అవతారానికి ప్రతిరూపమైన ప్రధానమంత్రి, ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర Modi గారి యొక్క మంత్రివర్గం లోపల ఈశాన్య రాష్ట్రాల ఇన్ఛార్జ్గా, సాంస్కృతిక శాఖ మంత్రిగా మరి ఆయన చేస్తున్న సేవలు మీకు చెప్పాలంటే మీకు టైం ఉందంటే ఒక 2 గంటలు చెప్తా, కానీ కొన్ని విషయాలు మాత్రం నేను చెప్తా.
అంత
ఆయన మన తెలంగాణ రాష్ట్రం లోపలనే కాదు, ఆంధ్ర రాష్ట్రం లోపల అల్లూరి సీతారామరాజు విగ్రహ ఆవిష్కరణ అనుకోండి, లేకుంటే రామప్ప దేవాలయం అనుకోండి, తర్వాత సికింద్రాబాదు స్టేషన్ను ఏ విధంగా అభివృద్ధి చేయాలనో, వందే భారత్ రైళ్లు, తర్వాత వాటర్ ప్లాంట్స్ పెట్టి ఈ యొక్క కరోనాతోటి ప్రతి ఒక్కరు కూడా ముక్కు మూసుకొని మాస్క్ పెట్టుకొని ఉంటే ధైర్యంగా ఆసుపత్రులకు వెళ్ళి, గాంధీ హాస్పిటల్కి వెళ్ళి ప్రజల లోపల సేవ చేసిన మహానుభావుడు Kishan Reddy గారు. నేను ఇందాక మీకు ఒక విషయం చెప్పాను. నేను భగవంతుడు ఈ కలియుగం లోపల మన యొక్క నరేంద్ర Modi గారు కల్కి అవతారం అయితే ఆ కల్కి అవతారం లోపల ఒక సేన కూడా కావాలి, సైన్యాధిపతి కావాలి, మంత్రి కావాలి, సైనికులు కావాలి. ఆ సైనికుల లోపల ఓరే కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్న కార్యకర్తలు. మరో విషయము, కార్యకర్తలు చాలా గొప్పవాళ్ళండి. ఈ వేరే పార్టీ లోపల మీటింగ్లకు పోవాలంటే వాళ్ళకి ఏమేమి ఇస్తారో, ప్రలోభాలు చేస్తారో మీకు తెలుసు, నేను చెప్పవలసిన అవసరం లేదు. కానీ నేను కూడా భారతీయ జనతా పార్టీ ప్రచార కార్యకర్తను. మన మునుగోడు లోపల ప్రచారము ఈ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీతులు గంగిడి మనోహర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు నేను, మా శ్రీమతి, మా యొక్క అమ్మాయి వెళ్ళి చేసినాము. మా Kishan Reddy గారి యొక్క ఆజ్ఞ మేరకు వెళ్ళి చేసిన పెద్దవాళ్ళకి కాళ్ళు మొక్కినాం, చిన్నవాళ్ళని ఆస్వాదించినాము, ఓట్లు వేయండి అని మా మిస్సెస్ అయితే ఆ బైక్ అది పట్టుకుంటే నేను ఇట్లా వెళ్ళిపోయినాం అనమాట. ప్రజలందరూ మా వెంబడి వచ్చిండ్రు. అయితే Kishan Reddy గారు కుల మతాలకు అతీతంగా అంబర్పేట్ లోపల అందరికీ, అసలు ఆయన ఇంటికి మేము వెళ్ళినప్పుడల్లా ఎక్కువ శాతము క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఉండేవాళ్ళు. మొత్తము వాటర్ ఏదంటే అది సేవ చేసేవాడండి. ఉదయం అందరికండి, కుల మతాలకు అతీతంగా అందరు అదే అంటారు.
ముస్లిం క్రిస్టియన్లకు కూడా హెల్ప్ చేస్తాడా?
నరేంద్ర Modi గారు ఏం చెప్పిండ్రు? సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. ఈ 4 నినాదాలను తీసుకొని కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అభివృద్ధి చేస్తున్నాడు. అటువంటి వాళ్ళ లోపల మన Kishan Reddy గారు ఒకరు. ఆయన ఇంటికి వెళ్తే 6 గంటలకు వందల మంది, వేల మంది ఆయన్ను కలవాలంటే మాకు అసలు టైం దొరికేది కాదు. కానీ మన మైనార్టీ సోదరులు మాత్రం ఫస్ట్ కలిసేవాళ్ళు. వాళ్ళని అడగండి మీరు, అంబర్పేటలో అడగండి, సికింద్రాబాద్లో అడగండి, అసలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు. అయితే ఆయన ఏంటంటే తను చేసిన గొప్పతనాన్ని తను చెప్పుకోలేడు అనమాట. కానీ ఆయన చేసింది కొండంతా, మన ప్రజలకు తెలియంది ఆవగింజంతా. నేను చెప్తున్న 100కి 100% Kishan Reddy గారు, కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, తర్వాత etela rajender గారు, వీళ్ళే కాదు తక్కిన ధర్మపురి అరవింద్ గారు, అక్కడ బండి సంజయ్ గారు, డికే అరుణ గారు, రఘునందన్ రావు గారు, అందరూ కూడా అద్భుతంగా. Kishan Reddy గారి గురించి నేను చెప్పాలంటే ఒక్క విషయం చెప్తా, మీరు అనుమతిస్తే.
చెప్పండి చెప్పండి.
ఆయన జనుల సమస్యలను వినుచు చక్కగా వాని పరిష్కరింపగా జనముల మధ్య వారిని విచారము చేసెడు బంధువట్లు నీ వనిసము సంచరించు దయాగుణ విభూషణ యశోధన పరిపూర్ణ జీవన ఉదాత్తము నీ జీవితము సర్వమున్ గంగాపురం Kishan Reddy మహోదయ. ఆయన పేరు లోపలనే Kishan Reddy అండి. Kishan Reddy అంటే ఏంటి? శ్రీకృష్ణుడు. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి. ఆ ఆ ఆ ఆ ఆ. అరచేయి అడ్డం పెట్టి సూర్యకాంతిని ఏ విధంగా ఆపలేరో భారతదేశం లోపల భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల విజయాన్ని కూడా ఎవ్వరు కూడా ఆపలేరు. ఎవరు ఎన్ని కుయుక్తులు పన్నినా కూడా తెలంగాణ లోపల 17 సీట్లు, ఆంధ్ర లోపల 25 సీట్లు, భారతదేశం లోపల మొత్తం వెరసి 400 పార్ కాదు 500 పార్ తప్పకుండా BJP పార్టీ అభ్యర్థులు విజయకేతనం ఎగిరేస్తారు. మరి వరకు నరేంద్ర Modi గారికి ఎన్నో అభినందన పత్రాలు ఇచ్చిండ్రు. ఆ మహానుభావుడు ఇచ్చిన మెమెంటలన్నింటినీ కూడా వేలంపాట లోపల పాడి ప్రజాసేవకు వినియోగిస్తారన్నమాట. ఆయన మీద అభిమానంతో శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఇది అష్టలక్ష్మి లక్ష్మీదేవులు, ఇది కామధేను అంటే సకల దేవతలు అన్నమాట. ఇది శ్రీరామ పట్టాభిషేకం, శ్రీకృష్ణుడు. తర్వాత ఇది మొత్తం ఏంటంటే రామాలయం అన్నమాట. తర్వాత ఇది కల్కి అవతారం. ఇందాక మేము విన్నవించిన కదా దశావతారం లోపల కల్కి అవతారం. తర్వాత ఇది భరతమాత, శ్రీ మహావిష్ణువు దశావతారాలు. తర్వాత ఇక్కడ విఘ్నేశ్వరుడు, ఇక్కడ నరేంద్ర Modi గారి తండ్రి. ఇది పార్లమెంటు, ఇది రాజదండం, మీకు తెలుసు కదా ఇది. తర్వాత వాళ్ళ మదరు, వాళ్ళ బిడ్డ, మదర్
నరేంద్ర Modi గారు వాళ్ళ అమ్మ చిన్న నరేంద్ర Modi.
నరేంద్ర Modi గారు, నరేంద్ర Modi గారు తీసిన నెట్లో తీసిన మీలాంటి వాళ్ళు సార్.
ఎట్లా కలెక్ట్ చేసారు మరి ఫోటోలు?
తర్వాత ఇది నరేంద్ర Modi గారు. తర్వాత ఇక్కడ Kishan Reddy గారి ఫోటో, గంగిడి మనోహర్ రెడ్డి గారని BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్నమాట, ఆయన ఫోటో. తర్వాత etela rajender గారికి అందరూ అన్నమాట. ఇక్కడనేమో మా అమ్మాయి, నేను, మా శ్రీమతి. అంటే ఎంత అభిమానం అంటే ఇక జీవితం లోపల నాకు రెండే రెండు కోరికలు. ఇందాక నిన్ను కలవాలనుకున్న కలిసింది, ఆ కోరిక నెరవేరింది. తర్వాత నరేంద్ర Modi గారికి ఇది ప్రజెంట్ చేయాలి. తర్వాత ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారిని, వారిని మన నాగపూర్ వెళ్ళినా సరే ఆయన్ను కలవాలి. ఇవి రెండు నా కోరికలు. తర్వాత మరో విషయం ఏంటంటే 2014 లోపల నరేంద్ర Modi గారు గెలవాలని మేము మొత్తం 108 సార్లు హనుమాన్ చాలీసా చదివినాం. మేము హనుమాన్ చాలీసాని 40 రాగాల్లో వాడిని. భారతదేశంలో ఎవరినప్పుడు నేను సంగీతంలో డిప్లొమా చేసిన కాబట్టి 40 రాగాల్లో వాడినా. 2014 లోపల ఆయన గెలిచిండు. తర్వాత 2019 లోపల మళ్ళీ గెలవాలని మళ్ళీ 108 సార్లు హనుమాన్ చాలీసా పాడినా. ఆ హనుమంతుని పాడితే తప్పకుండా కోరికలు నెరవేరుతాయి. మళ్ళీ ఇప్పుడు హనుమాన్ చాలీసాని మేము మా కుటుంబంతో సహా పాడుతున్నాము. etela rajender గారు గెలవాలని కూడా వారిని కూడా ఇంత లోపల ఎలక్షన్స్ కంపెనీ లోపల మా ఇంటికి రమ్మని మేడం గారు కూడా చెప్పిన అదే ఇది ఇవ్వాలన్నమాట వారికి. అందుకు మీ యొక్క సహకారం కూడా నాకు కావాలి. ఇదన్నమాట.
ఇంత భక్తి ఉంటే ఇంకెట్లయినా కలుస్తారు. నరేంద్ర Modi గారిని అనువనువున మన నరనరాన
ఇది నేను Modi కుటుంబ సభ్యుల్ని.
కుటుంబ ఓకే అట్లా చెప్తూ Modi గారిని స్మరించుకుంటూ ఇంటర్నెట్ నుంచి నరేంద్ర Modi గారి అమ్మ వాళ్ళ, ఇప్పుడు నరేంద్ర Modi గారు చిన్నప్పటి ఫోటో చాలామంది చూడకపోవచ్చు, ఇప్పుడు నరేంద్ర Modi గారు ఉన్నది. అంటే నరేంద్ర Modi గారు అంటే ఇంత అభిమానం, ఇది ప్రజెంట్ చేయాలని చెప్పేసి ఇట్లా చేసుకున్నాడు. నరేంద్ర Modi గారు వాళ్ళ నాన్న ఫోటో కూడా పెట్టుకున్నాడు. అంటే ఈ ఇంత పెద్ద గిఫ్ట్ అసలు ఇంత నరేంద్ర Modi కి ఇంతటి భక్తులు ఉంటారా అంటే ప్రాణం ఇచ్చేంత ప్రేమ ఉన్నట్టుంది. జీవితంలో కలవాలంటే ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా బీజేపీలో చాలా పెద్ద వ్యక్తుల దగ్గరికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఖచ్చితంగా నరేంద్ర Modi గారు ఎప్పుడన్నా తెలంగాణకు వచ్చినప్పుడు కలిసే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా మీరు కోరుకునే అన్నీ అవుతున్నాయి, ఇవి కూడా అవుతాయి. దానికి మా PMR TV channel కూడా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను.